తిరుపతి జిల్లా నాయుడుపేట మండల పరిధిలోని పూదూరు గ్రామానికి చెందిన వైసీపీ నాయకులు అల్లాకుల మనోజ్తో పాటు యాభై కుటుంబాల వారు వైసీపీ వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం పార్టీలో చేరిన మనోజ్తో పాటు కార్యకర్తలు కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం వ్యవహరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలతో తెలుగుదేశం పార్టీలోకి భారీగా చేరికలు జరుగుతున్నాయన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు సువర్ణ పాలన అందించనున్నారు. మే పదమూడున జరగనున్న ఎన్నికల్లో ఇండియా కూటమి తరపున సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నెలవల విజయశ్రీ గెలుపే లక్ష్యంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు సమిష్టిగా పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో తిరుపతి పార్లమెంటు ప్రధాన కార్యదర్శి వేనాటి సతీష్ రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షులు అశోక్ రెడ్డి, నాయకులు మధురెడ్డి, దార్ల రాజేంద్ర.
ఎక్కడున్నాయి లాయర్ చెంచుకృష్ణయ్య గారిని, బీజేపీ నాయకులు లాయర్ చెంచుకృష్ణయ్య గారిని,
మళ్ళీ మళ్ళీ ఇది అయిపోయి ఉన్నాయి ఉన్నాయి అబ్బాయి ఉన్నిలే.
మేనకూరు ప్రసాద్ గారు, రాజా చెంచురా చెంచురా వెలుగు నాగయ్య, తూనికల ప్రసాద్, తూనికల గురవయ్య.
సైకిల్ గుర్తుకి నెలవల బాబు గారి నాయకత్వం, సైకిల్ గుర్తుకి.
నువ్వు సైడ్ రా, నువ్వు సైడ్ రా.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇచ్చిన మేనిఫెస్టో గురించి, మన ప్రియతమ యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు యువతకి ఆదర్శమూర్తిగా నిలబడినందుకు వారిద్దరి మీద ఉండే గౌరవం కొద్దీ ఈరోజు అల్లాకుల మనోజ్ లాంటి యువకులు, మంచి యువకులు ఈరోజు డెబ్బై ఎనభై మంది వైసీపీ వీడి తెలుగుదేశం పార్టీలో చేరినందుకు వాళ్ళందరినీ స్వాగత సాదరంగా స్వాగతిస్తున్నాను. మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన నారాయణ గారి కుమారుడైతే మనోజ్ నాకు దత్తపుత్రుడు లాంటి వాడు. ఆయన్ని రాజకీయంగా ఏ విధంగా ఆయన పైకి తీసుకురావాలో నేను చూసుకుంటా తప్పకుండా. నా మిత్రుడు నర్సయ్య, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ గ్రామంలో నిర్మాణం చేశాం. ఆమె గుర్తు సైకిల్, ఆమెకు అత్యధికంగా సైకిల్ గుర్తు ఓట్లేసి ఆమెని గెలిపించాలని, అదేవిధంగా డాక్టర్ వరప్రసాద్ గారు కమలం గుర్తు, పుష్పం గుర్తు, ఆ గుర్తుకు ఒక ఓటు, ఒక ఓటు సైకిల్కి, ఒక ఓటు సైకిల్కి, ఒక ఓటు కమలానికి. మరి రెండు ఓట్లు ఇస్తారు. ఒక దాంట్లో సైకిల్ ఉండదు, ఒక దాంట్లో సైకిల్ ఉంటుంది. కాబట్టి సైకిల్ ఉండే దాంట్లో సైకిల్ వేయండి, కమలం ఉండే దాంట్లో కమలం వేయండి అని చెప్పని మరి మీకు అందరికీ మనవి చేసుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చి మరి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. పుదూరు గ్రామంలో మాకు ఎక్కడ లేని ఆదరణ లభించింది. మరి ఇక్కడున్న పాత నాయకులను ఈశ్వరయ్యని కానీ, మరి రత్న చెంచురత్నాన్ని కానీ, మరి ఇంకా ఎవరున్నా తెలుగుదేశం పార్టీ నాయకులు పాత్రలు ఉంటే సీను కానీ అందరిని కూడా కలుపుకొని చంద్ర చంద్రయ్య గారు అందరూ కూడా కలిసిమెలిసి పనిచేయాలా. మరి ఈ గ్రామంలో అత్యధిక ఓట్లు మెజార్టీ తెలుగుదేశం పార్టీకి, అదేవిధంగా బీసీకి వచ్చేదానికి, మనం బీజేపీకి వచ్చేదానికి మీరు అందరూ కూడా కృషి చేయాలని చెప్పని ఈ సందర్భంగా మనవి చేస్తూ మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మనోజ్ గారికి, వారి మిత్ర బృందానికి, మరి ఇక్కడ ఉన్న సోదర సోదరులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై చంద్రబాబు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.